Audio Jungle.
అన్న చేపలే ఇటేట్రా చేపలైనా ఈయనే పోతాం, ఈయనే పోతాం.
చేపలేటి ఏ ఇంటికి పడుకోవారు కోరి ఇక్కడ లోపల
అన్న పైకి వెళ్ళి రావటం మీరు వెనుకుండు వెనుకుండు రమేష్ అన్న ఒక మెట్టు. మీరు వెనుకకుండా వెనుకకుండా రమేష్ భాయ్ వెనక. అన్న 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 మళ్ళొకటి మళ్ళొకటి రమేష్ భాయ్ రమేష్.
దాంతోపాటు గతంలో ప్రారంభించబడి అర్ధాంతంగా ఉన్నటువంటి modernised fish integrated fish market తిరిగి నిధులు కేటాయించి దాన్ని కూడా ఈ ప్రాంత మత్స్య కార్మికులకు ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా ఆ మోడర్న్ మార్కెట్ను కూడా శాంక్షన్ చేయాల్సింది ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. దాంతోపాటుగా హుస్నాబాద్ నుంచి అక్కన్నపేట అనే మండలం బైఫర్కేట్ అయినప్పుడు డాక్టర్ పోస్టు క్రియేట్ కాలేదు. దానివల్ల హుస్నాబాద్కు అక్కన్నపేటకు ఒకటే వెటర్నరీ డాక్టర్ ఉన్నారు. అక్కడ కూడా ఒక వెటర్నరీ డాక్టర్ని ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో పశు సంపద ఎక్కువ, ఇక్కడ పాల ఉత్పత్తికి సంబంధించి ఎక్కువ, మెట్ట ప్రాంతం కాబట్టి ఇప్పటి వరకు కూడా ఉపాధి అవకాశానికి మార్గం పశు సంపద మీదనే ఆధారపడేటువంటి పరిస్థితి కాబట్టి అందుకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి చొరవ చూపెట్టి ఈ ప్రాంతంలో ఉండబడే ఈ సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా చిగురుమామిడి మండలం నవాబ్పేటలో కూడా పశు వైద్యానికి సంబంధించి ఒక సబ్ సెంటర్ అడుగుతా ఉన్నారు. ఆ కాగితాలన్నీ కూడా తమరికి ఈ సందర్భంగా మా అందరి పక్షాన కూడా ఇవ్వడం జరుగుతోంది. నిర్మల గారు,
గవర్నమెంట్ అంతా మీ చేతుల్లోనే ఉన్నది.
ఈరోజు చేప పిల్లలు ఒక కులవృత్తికే కాదు, పేదవారికి బలమైనటువంటి ఆరోగ్య ఆహారం కూడా. ఈ మధ్యలో గౌరవ మంత్రి గారు ఒక ప్రకటన చేసినారు, వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఎందుకంటే గురుకులాల్లో మటన్ చికెన్ మాత్రమే ఇస్తా ఉన్నారు, గుడ్డు మాత్రమే, చేపలు కూడా తప్పకుండా మెనూలో ఉండాలనే మాట చెప్పినారు. అది కూడా వాస్తవంగా ఫిష్ అనేటువంటిది కొంత బలమైనటువంటి ప్రకృతిలో దొరికేటువంటి ఫుడ్ కాబట్టి అది తప్పకుండా బలహీన వర్గాల శాఖ మంత్రిగా మీ మాటను ఆమోదం తెలియజేస్తూ రాబోయే కాలంలో గురుకులాల్లో చదివే హాస్టల్లో ఉండే పిల్లలకు చేపలు కూడా మెనూలో తప్పకుండా పెట్టిస్తాం. మీ ఆకాంక్ష ప్రకారంగా వృత్తిపరంగా ఇంకా మెరుగైన విధంగా వారికి ఉపాధి దొరికేందుకు సంబంధించి కూడా ఉపయోగపడుతుందన్న మాట సందర్భంగా మనవి చేస్తూ గౌరవ మంత్రి గారికి నేను మరొక విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నా. మా గోపాల మిత్రులకు సంబంధించి చాలా కాలంగా సమస్య పరిష్కారమైంది. వాస్తవంలో గ్రామీణ ప్రాంతాల్లో పశు వైద్యం బతుకుతుందంటే పశువులకు సంబంధించినటువంటి కృత్రిమ గర్భధారణ కానీ వాటికి సంబంధించిన మంచి చెడు వెను వెంటనే స్పందించి ఇవ్వగలిగే వ్యవస్థ గోపాల మిత్ర. వారికి సంబంధించి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. నేను గతంలో మీరు మంత్రిగా కాకముందు అనేక సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టికి, గతంలో ఉన్నటువంటి డైరీ డెవలప్మెంట్ ఎండి గారితో పాటుగా అనేక ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసుకోవాలని, మరొకసారి మనం వెటర్నరీ మినిస్టర్ పిలుచుకొని ఒక సమావేశాన్ని ఏర్పరచుకుందాం. ఆ సమావేశం మీకు అభినందన సభగా మారడం ఉండే విధంగా కొంత సమస్య మీద చొరవ, మీరు చొరవ పట్టుకుంటే వదిలిపెట్టారు. అది ఇప్పుడే బొమ్మ పిల్ల చేపనైనా కూడా కదా మనం పట్టుకుంటే జారిపోతుంది, కానీ వాకిటి శ్రీహరి పట్టుకుంటే జారిపోకుండా పట్టుకుంటారు. ఆ విధంగా ఈ గోపాలమిత్ర సమస్యను కూడా మీరే పట్టుకొని ఆ సమస్యను పరిష్కరించాల్సిందిగా సహచర మంత్రిగా ఈ ప్రాంత గోపాలమిత్ర కుటుంబ సభ్యుడిగా, ఎందుకంటే వాళ్ళ కష్టం నాకు తెలుసు కాబట్టి వారి సమస్యను పరిష్కరించాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ అంతా కూడా చేప పిల్లల పెంపకానికి సంబంధించి గతంలో కొంత పొరపాటు జరిగినాయి. చేప పిల్లల సైజు ప్రకారంగా కానీ అన్ని రకాలుగా బాగుండాలి, అన్ని చెరువులు వేయాలని చెప్పినారు. నేను పెద్దలు మంత్రి గారిని కోరుతున్నా, మా హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి చెరువులో కొంత సంఖ్య పెంచి ఈ ప్రాంతం అంతా కూడా వెనుకబడ్డ ప్రాంతం, గ్రామీణ ప్రాంతం, పల్లెలు పేదలకు ఆహారంగా ఉపయోగపడి ఉపాధి కూడా అవకాశం ఉండే విధంగా ఉండేటువంటి ఈ యొక్క మత్స్య సంపదను కొంత ఎక్కువ సంఖ్యలో మీరు ఇచ్చేటువంటి దానికి మూడు లక్షల పిల్లలు ఇచ్చినారు. ఇంకో ఇరవై శాతం కలిపి మూడు లక్షల అరవై ఇచ్చే విధంగా అన్నిటికీ ట్వంటీ పర్సెంట్ ఎన్హాన్స్మెంట్ ఇవ్వని సందర్భంగా ప్రేమపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మొత్తం హుస్నాబాద్కు సంబంధించిన దాంట్లో ఎల్లమ్మ చెరువు పెద్దది, శనిగారం చెరువు పెద్దది, ఇట్లా మండలంలో ఒకటి రెండు చెరువులు ఉన్నాయి. కానీ అట్లీస్ట్ ఇక్కడ ఇది మున్సిపాలిటీ కాబట్టి మార్కెటింగ్ అవకాశం కూడా ఉంటుంది. ఇందులో రొయ్యలు కూడా వేసేటువంటి కార్యక్రమం తీసుకోవాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. తప్పకుండా రొయ్యలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా ఈ టూరిజం ప్రాంతం కూడా కొంత డెవలప్మెంట్ చేసేటువంటి ఆలోచనతో నడుస్తూ ఉంది పద్దెనిమిది కోట్ల రూపాయలతోటి. కాబట్టి ప్రాంత ప్రజలు కూడా టూరిజంకి వచ్చినప్పుడు కూడా ఫిష్ కొనుక్కునే విధంగా మనం ఆ ఫిష్ మార్కెట్ను తప్పకుండా నిర్మించినట్టయితే రాంగా పోంగా చేపలు కొనుక్కొని పోవచ్చు అనేటువంటి మాటను తెలియజేస్తూ, మరొకసారి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుల వృత్తులను కాపాడే అంశం లోపల ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అది చేనేత కార్మికులది కావచ్చు, గీతా కార్మికులది కావచ్చు, మత్స్య కార్మికులది కావచ్చు, రజక కార్పొరేషన్లు కావచ్చు, ఇతరత్ర కుల వృత్తులు చేసుకునేటువంటి యాదవులకు సంబంధించినటువంటి గొల్లకు సంబంధించిన అంశాలు కావచ్చు, అన్ని రకాల అంశాల పట్ల ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. వారి సంక్షేమాన్ని కృషి చేస్తామనే మాట ఒక బలహీన వర్గాల శాఖ మంత్రిగా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు హుస్నాబాద్ సంబంధించి మనం చాలా కాలంగా ఉన్నటువంటి నిన్ననే అక్కన్నపేట ముందు పది కిలోమీటర్లు, దాని తర్వాత మరొక ఫేజ్ లోపల ఒక ఫోర్ లైన్ రోడ్డు, దాన్ని కూడా యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో తెచ్చుకున్నాం. ఆ విధంగా ఇంకా కొన్ని కార్యక్రమాలు మరి ప్రొసీడింగ్స్ శాంక్షన్ రావడానికి ఉన్నాయి. ఇప్పుడు వస్తూ వస్తూ కూడా కొంతమంది గౌరవ మంత్రులతో మాట్లాడుతూ మిగతా పనులకు సంబంధించి తొందరలో శాంక్షన్ వచ్చే విధంగా మహాసముద్రం గండి కానీ ఇతరత్ర పనులకు తొందరలో ఫౌండేషన్ వేసుకునే విధంగా కార్యాచరణ ఉంటుందనే మాట మనవేస్తూ, మరొకసారి ఈ హుస్నాబాద్ ప్రాంత పశు సంపదకు సంబంధించి, మత్స్య సంపదకు సంబంధించి, అదేవిధంగా ఈ గొర్రె దీనికి సంబంధించినటువంటి సంపద పెరగడానికి వృత్తిపరంగా ఇక్కడ వాళ్ళంతా ఆర్థికంగా ఉపాధి అవకాశాలను పెంపొందించుకునే విధంగా ప్రభుత్వ పరంగా ఉండేటువంటి ప్రతి సహకారాన్ని మీ నియోజకవర్గం మక్తల్తో పాటుగా మరి ఇక్కడ కూడా హుస్నాబాద్ నియోజకవర్గానికి అంతే ప్రాతినిధ్యం ఇచ్చి మాకు కూడా మంచి ప్రాధాన్యత ఇవ్వాలని సందర్భంగా కోరుతూ మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ గౌరవ మత్స్య శాఖ మంత్రి, పశుసంవర్ధక శాఖ మంత్రి గౌరవనీయులు శ్రీ వాక్
మూర్తి ఆడ పని చేయించిన తర్వాత కాన్స్టిట్యున్సీకి పోతా అంటే ముందు నా చేపల చెరువులో, ఎల్లమ్మ చెరువులో చేపలు వదిలినాకనే నేను కాన్స్టిట్యున్సీ పోవాలని జిద్దుబట్టి పట్టుబట్టి తొలకొచ్చినటువంటి మా అన్న ఇంత ప్రేమ, ఇంత అనురాగం దొరికిన సందర్భాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రులు మా అన్న పొన్నం ప్రభాకర్ గారు, అదే మాదిరిగా మత్స్యశాఖ చైర్మన్ తమ్ముడు మెట్టు సాయి కుమార్ గారు, ఇప్పుడే వెళ్ళినటువంటి కలెక్టర్ హిమావతి గారు, లింగన్న గారు గ్రంథాలయ చైర్మన్, తిరుపతి రెడ్డి గారు పిఎస్సిఎస్ చైర్మన్, బంక చందు గారు పిఎస్సిఎస్ వైస్ చైర్మన్, శివయ్య గారు chairman single window, Mallaiah president Husnabad మత్స్య సంఘం, గూడూరు శ్రీనివాస్ గారు ఆర్డీఓ గారు, డిఎఫ్ఓ గారు, మత్స్యకారులు, print and electronic media and chief promoter madam పేరు ఉంది కదా మా సోదరి మనకి నిర్మలమ్మ గారికి, అండ్ ఇక్కడ వచ్చేసినటువంటి ముదిరాజ్ కుటుంబ సభ్యులు, మత్స్యకార సభ్యులు, కుటుంబ సభ్యులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విచ్చేసిన పెద్దలు, గ్రామ పెద్దలు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.